నేను జీజిఎం బెషల్ హాస్పిటల్ లాంటి సిటీ నుంచి వచ్చాను కట్టి అందరు ప్లస్ సౌకర్యతున్న నమస్కారం రాజమండ్రిలో ఇది చేయకపోతున్న రెండో ప్లస్ కిట్ అండి ఇవాళ మొదటి డాక్టర్ రుక్మిణీ మిల్లా కందాలయ్ మేడం ఇన్ ఎడియన్ బ్యూరో ఫిజిషియన్ ఇవాళ మేడం మరొకటి పార్కిన్సన్ డిసీజ్ అండ్ మూమెంట్ డిజార్డర్స్ గురించి మాట్లాడుతున్నాను नमस्कार सो मगनजेशन यश हास्पिटल पारकिंग मूवेंटर रिसाइ प्रोफेसर डॉक्टर रूपम गारमोस्ट मुफ संवर मूवेंट्स आर्डर्स आई एक्सपीरिये दा तो मैं डॉक्टर राजेश ग्रूप सो भारत पारक्री पा पार्किंग जब मूवे चाल कदलि जब कदलो है कदली तक कदलिट उड़े एक्व कदल कोनकूट्राइकूर के कदलो कोरिया एस्टोनिया ट्रम इला वेरे रक रकम जब तक कदलीकल जब पारकिंग सो पारो इला जब इंका मन की दूसरा దాంట్లో వణుకు రావడము ఫామ్లో కూర్చున్నప్పుడు వణుకు రావడము నడుస్తున్నప్పుడు స్లో అయిపోవడం అన్నింటిలో స్లో అయిపోవడం అన్నం తినేటప్పుడు చేతులు కలుపుకోవడం నడిచేటప్పుడు చేతులు ఊపడంలో మాట్లాడంలో మింగడంలో అన్నింటిలో స్లో అయ్యే చెప్పు పాత్ర ఇప్పుడు మనకి ఇప్పుడు ఎన్ని ఎంతమందికి పాత్ర చెప్పు వస్తుంది అంటే ఇది ఆల్మోస్ట్ అంటే ఒక లక్షల్లో ఒక నలుగురికో రెండుకో చెప్పు సో మనకి ఆ టౌన్లో చూసుకుంటే చాలా కామన్గానే ఉంటాయి మన పాపులేషన్ చాలా ఎక్కువ కొన్ని ఏరియాస్ పార్సీస్ అట్లాంటి వాళ్ళు ఉన్నాయనుకోండి వాళ్ళలో నలభై వాళ్ళకి ఒక లక్ష నలభై లాగా ప్రొవెలన్స్ పెరగవచ్చు సో ఈ జబ్బు ఎందుకు వస్తుందంటే ఇది దళాలు చీలించే జబ్బు ఒక ప్రోటీన్ ఆల్మోసిన్టీ అనే ప్రోటీన్ దళాల్లో ఎక్కువ అయిపోయి ఆ తరాలు క్షీణించుకుంటాయి ఆర్కాసి అంటే తీసీ డ్యామేజ్ బట్ మన దగ్గర అలాంటి ట్రీట్మెంట్స్ లేదు ఇప్పుడు ఈ ఆర్కాసింగ్ నరాన్సి నుంచి డోపమి అనే పదార్థాలు తయారు చేయాల్సిన నరాలు డ్యామేజ్ వచ్చినాయి కాబట్టి బ్రెయిన్లో డోపమి కలుగుతుంది సో దానికి చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇనిషియల్ స్టేజెస్లో మన దగ్గర ట్రీట్మెంట్ చేస్తాం దాని తర్వాత యాక్చువల్గా సర్జికల్ ఆప్షన్స్ డిగ్రెయిన్ స్టిమ్యులేషన్ అన్న సర్జరీ బ్రెయిన్ టేస్ట్మెంట్ అని సర్జర్ చేస్తాం ఈ బ్రెయిన్ టేస్ట్మెంట్ వరల్డ్ వైడ్ ముప్పై సంవత్సరాలుగా నడుస్తుంది ఇండియాలో మా ప్రాంతానికి కానీ మా టీమ్ యాక్చువల్లీ స్టార్ట్ ఇండియా ఫస్ట్గా డీజీస్ ఆల్మోస్ట్ మోస్ట్ ఐ మీన్ అలాంగ్ విత్ చిరా అండ్ ముంబై మన ఇండియాలోనే ఈ మూడు సెంటర్స్లో ఫస్ట్గా ఒక ఈ వీక్మెంట్ టూ థౌసండ్ స్టార్ట్ అయ్యింది అప్పటి నుంచి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలుగా మనకి ఎక్స్పీరియన్స్ ఉంది సో రోజు రోజుకి అంతా మీకు రీసెర్చ్ నడుస్తుంది ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి సో చాలామంది ఇప్పుడు ఈ బ్రెయిన్ పేజ్ చేస్తుంది ఉంది పార్కింగ్ ఇప్పుడు దాని గురించి సో యశో హాస్పిటల్లో వి ఆర్ ఫోకసింగ్ ఓన్లీ వన్ ఇంకేస్ బికాస్ చాలా మందికి అవసరం ఉంది అండ్ అందరి టీమ్ మా టీమ్ దాని మీదే ఫోకస్ చేద్దామని ఓన్లీ ఫోకసింగ్ అండ్ పార్కింగ్ సూచి చిన్న వయసు పెద్ద వయసు అందరికీ రావచ్చు సో ఎస్పెషల్లీ అందరి ఎక్కువ వాళ్ళకి సర్వీస్ చేసిన దాకా వాళ్ళు జడ్డీ చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది కంట్రూస్ చేసింది జమ్మని సో దాంతో వాళ్ళు నెగిటివ్ లివ్ లివ్ దైక్ లైఫ్ వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు ఫంక్షన్ చేసుకోవచ్చు అన్ని పని చేసుకోవచ్చు సో దిస్ ఇస్ ఆఫ్ ద సర్జరీ రిస్క్ తగ్గిస్తూ చేయదు రిస్క్ తగ్గించదు పర్మనెంట్ క్యూర్ కూడా కాదు ఇది ట్రీట్మెంట్ సో పర్మనెంట్ క్యూర్ అంటే నరం డ్యామేజ్ చేయడాన్ని ఆపడానికి అలాంటి ట్రీట్మెంట్ అసలు దాకా లేదు వచ్చేటట్టు ఉంది కొన్ని రాజిని మ్యామ్ ఒక యాంటీబాడీ తయారు చేసి ట్రై చేస్తున్నారు కానీ అది వచ్చే వరకు మనం ఓన్లీ ట్రీట్మెంట్ చేస్తాం మళ్ళీ బీపీ షుగర్ లాగా వచ్చేటప్పుడు ఒకసారి జబ్బిందనుకోండి దాన్ని కంటిన్యూస్గా మేనేజ్ చేసుకుంటూ ట్రీట్మెంట్ చేయాలి ఇప్పుడు షుగర్ కానీ అనుకోండి ఫస్ట్ ఇండిషన్గా మందుతో చూస్తారు కొంచెం మందుతో సైడ్ ఎఫెక్ట్ రావడం మొదలైంది ఎక్కువ డోసులు పెట్టాలి అనుకుంటే సర్జికల్ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు సో ఫేస్ లేకపోతే కంఫర్ట్ ఏంటంటే మనకి ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ ఫేస్ మేకర్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి ఎఫెక్ట్ నడుస్తుంది వర్క్ కూడా కొంచెం మందు ఫేస్కోలేదు అంటే మందు ముందు మామూలు కలిగిస్తుంది అండ్ బాగా కన్నీ బాగా వస్తుంది సో ట్రైమర్స్ డిస్టార్ కొంచెం అంటే ఇప్పుడు ఎందుకు వస్తుందో అసలు నాకు తెలియదు కాంపిటీషన్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనుకుంటాం అంటే జను కొంచెం అండ్ పొల్యూషన్ ఎన్వైరన్మెంట్ పరంగా కొంచెం జను పరంగా దెర్ఆర్ జెనెటిక్ విత్ డౌట్ ఓన్లీ ప్యూర్ జెనటిక్ డిసీజెస్ ఉంటాయి అంటే ఫ్యామిలీ ఫ్యామిలీలో రోజు ఏ అలాంటిది ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ టెన్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పార్కింగ్ డిసీజ్ మాత్రం జెనటిక్గా వచ్చినాయి వాళ్ళకి చిన్న వయసులో ఎక్కువ రావచ్చు యూజువల్గా లెస్ ఫార్ ఇయర్స్ యన్ కార్సెస్ పార్కింగ్ నార్మల్గా ఆర్చిషన్స్ ఎంప్ అరవై సంవత్సరాల తర్వాత వస్తున్న వాళ్ళు చేస్తారు ఇది యాభై సంవత్సరాలు కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి రావచ్చు సపోజ్ పెద్ద వాళ్ళకి మాత్రం మనకి ఎన్వైరన్మెంటల్ ఫ్యాక్టర్స్ అండ్ జనటిక్స్ మనకి షుగర్ బీపీ కూడా అట్లా ఫ్యామిలీ జెనెటిక్ షుగర్ బీపీ ఉందనుకోండి పిల్లలకి వచ్చే అవకాశం ఉంటుంది సో ఎందుకంటే వాళ్ళకి జెనెటిక్ అసెప్టెబిలిటీ అవుతుంది దానిపైన మెంటల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి వైరల్ ఇన్ఫెక్షన్స్ కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్ పెద్ద చేస్తాయి కోవిడ్లో కూడా మనకి ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కొంచెం కోవిడ్ వల్ల పెరిగిందేమో మనకి పంపించిన చెబుతున్నాము ఫ్యూచర్లో ఎక్కువ ఇళ్ళదేమో సెకండ్ థింగ్ ఈజ్ దట్ పొల్యూషన్స్ అంటే ఇప్పుడు ఫెర్టిలైజర్స్తో యూస్ చేసే ఎక్కువ ఎక్స్పోజర్ ఉన్నాయనుకో లేకపోతే బాగా పొల్యూషన్ ఉన్న వాళ్ళకి ఉన్న ఏరియా వల్ల వాళ్ళకి అక్కడ కూడా పది అవ్వచ్చు అలానే కొన్నిసార్లు స్ట్రెస్

దానికి ట్రీట్మెంట్ అసలు ఇప్పుడు దాకా లేదు వచ్చేటట్టు ఉంది కొన్ని ప్రాజీని మ్యామ్ అని ఒక యాంటీబాడీ తయారు చేసి ట్రై చేస్తున్నారు కానీ అది వచ్చే వరకు మనం ట్రీట్మెంట్ చేస్తాం మళ్ళీ బీపీ షుగర్ కాక వచ్చేటప్పుడు ఒకసారి జబ్బు వచ్చిందనుకోండి దాన్ని కంటిన్యూస్గా మేనేజ్ చేసుకొని ట్రీట్మెంట్ చేయాలి ఇప్పుడు షుగర్ లాగానే అనుకోండి ఫస్ట్ ఈవిషన్గా మందుతో చూస్తారు కొంచెం మందుతో సైడ్ ఎఫెక్ట్ రావడం మొదలైంది ఎక్కువ డోస్ పెట్టాలి అనుకుంటే సర్జికల్ ఆప్షన్స్తో కంట్రోల్ చేసుకోవచ్చు సో పేస్ మేకర్ కంఫర్ట్ ఏంటంటే మనకి వెళ్లింగ్ ఫోర్ సెవెన్ ఆ పేస్ మేకర్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి ఎంత నడుస్తుంది బట్ బట్ కొంచెం అంత వేస్ట్ పాలిటీస్ నా టై బంత్ మొత్తం మామే వెళ్ళవచ్చు బట్ బాగా కంటే బాగా పోలేదు సార్ ట్రైన్